హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మా అక్క స్టైల్లో paramannam ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. paramannam చేసుకోవడానికి అయితే మా అక్క అయితే హాఫ్ లీటర్ అయితే మిల్క్ అయితే తీసుకుంది. మిల్క్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఈ లోపు అయితే మరి రైస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా వాష్ అయితే చేసుకుందాము. paramannam అయితే నేనైతే ఇంట్లో ఎప్పుడు కూడా ప్రిపేర్ అయితే చేయలేదండి. ఎప్పుడు మా అమ్మ కానీ అక్క కానీ చేస్తే టేస్ట్ చేశాను తప్ప నేనైతే ఇంట్లో అయితే ఎప్పుడు కూడా ఓన్గా అయితే ప్రిపేర్ అయితే చేయలేదు. నెక్స్ట్ టైం అయితే ఈ వీడియో చూసి అయితే నేను కూడా ఇంట్లో ప్రిపేర్ అయితే చేసి మీకైతే వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడైతే రైస్ను అందులో పిరికడైతే కందిపప్పు వేసుకుని అయితే నీట్గా క్లీన్ చేసుకుందండి. రైస్లో కందిపప్పు ఎందుకు వేసింది అనేది అయితే నాకు కూడా క్లియర్గా తెలియదండి. మా అక్కని అడిగితే రైస్లో కందిపప్పు పిరికడు వేసుకుంటే paramannam టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. అందుకనే పిరికడైతే కందిపప్పు అయితే వేసుకుందండి. నెక్స్ట్ టైం మీరు కూడా చేసుకునేటప్పుడు paramannam మీరు చేసేటప్పుడు అయితే రైస్లో కొంచెం పిరికడైతే కందిపప్పు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మిల్క్ అయితే హీట్ అయినాయండి. అందులోకైతే మనం నీట్గా క్లీన్ చేసుకున్న రైస్ అండ్ కందిపప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే మా అక్క అయితే యాడ్ చేస్తుంది. రైస్ వేసుకున్న తర్వాత పాలల్లో మంచిగా రైస్ని అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి paramannam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే రైస్ అయితే వేసింది. పాలల్లో అయితే మంచిగా మనకి మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. మా ఇంట్లో ఎక్కువగా నేనైతే పా సేమియా పాయసం అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా పిల్లలిద్దరికి చాలా ఇష్టం అండి. ఇంకా paramannam అంటే అంతగా ఇష్టం ఉండదు. అందుకనే నేను ఎప్పుడు కూడా ఇంట్లో ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం అయితే నేను కూడా ట్రై చేస్తాను ఈ వీడియో చూసి. ఇక్కడైతే మిల్క్లో అయితే మంచిగా రైస్ అయితే ఉడుకుతుందండి. మన రైస్ మంచిగా ఉడికితేనే మనకి paramannam టేస్ట్ అనేది బాగుంటుంది. మిల్క్లో రైస్ అయితే ఉడుకుతుందండి. ఇది ఉడికేలోపు అయితే మనమైతే బెల్లాన్ని అయితే తురుముకుందాము. ఇక్కడైతే మా అక్క అయితే పావు కేజీ బెల్లం అయితే తీసుకుంది. బెల్లం తీసుకుని అయితే తురుముకొని ఒక గిన్నెలో వేసుకుని అయితే మా బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. ఇక్కడైతే తురుముకొని ఒక గిన్నెలో వేసుకుని అయితే కరిగించుకుంటుంది. ఇక్కడైతే మిల్కులో అయితే రైస్ అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిందండి. ఇంకా మనకైతే రైస్ మిల్కులు మెత్తగా ఉడికితేనే మనకు paramannam టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే మా అక్క అయితే బెల్లాన్ని కూడా కరిగించుకోవడానికి అయితే గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకుంది. అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మన అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. బెల్లం అయితే పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఒక పక్కనైతే బెల్లం అయితే కరుగుతుందండి. మరో పక్కనైతే మిల్కులో అయితే రైస్ అయితే ఉడుకుతుంది. ఆల్మోస్ట్ అయితే రైస్ అయితే ఆఫ్ అయితే ఉడికిందండి. కొంచెం ఉడికితే సరిపోతుంది. రైస్ అంతా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత మనమైతే బెల్లం పాకాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మిల్క్లో రైస్ అయితే మంచిగా ఉడికిందండి. పక్కన బెల్లం కూడా కరిగింది. తర్వాత కరిగిన బెల్లాన్ని అయితే మనం ఉడికించుకున్న రైస్లో అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే యాడ్ చేస్తుంది.
బెల్లం పాకం వేసుకున్న తర్వాత కలుపుకొని అయితే అందులోకి అయితే కొంచెం రెండు యాలకులు అయితే దంచుకొని అయితే వేసుకుందాము. ఇక్కడ అక్క అయితే యాలకులు అయితే దంచి అయితే వేస్తుందండి. యాలకులు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అందు అలాగే paramannam టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడిగా మా అక్క స్టైల్లో చేసిన paramannam అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ. ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి నాకు తెలుసు. మా అక్క చేసే paramannam అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం నేను కూడా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేస్తాను మా ఇంట్లో. వేడి మీద paramannam అయితే కొంచెం పలచగానే ఉంటుందండి. చల్లారిన తర్వాత paramannam అనేది చిక్కబడుతుంది. అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా అక్క లాస్ట్ సండే ఇంట్లో అయితే paramannam గారెలు అయితే చేసిందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends, bye.